హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో వచ్చేసి నేతి బిస్కెట్లు చంద్రవంకలండి. నేతితో చేసుకోవచ్చు, డాల్డాకైనా చేసుకోవచ్చు, ఏదైనా సరే. అన్నీ ఈక్వల్గా తీసుకోవాలి. నెయ్యి, పంచదార, మైదా, కొద్దిగా సోడా, ఉప్పు అనమాట అండి. నేనైతే కేజీ నెయ్యి తీసుకున్నాను, కేజీ మైదా పిండి, కేజీ పంచదార తీసుకున్నాను. మనకి నాకైతే 3/4 కేజీ నెయ్యి పట్టిందండి. దాన్ని వేడి చేసి కరిగి బాగా కరిగాక మనం పంచదార మిక్సీ పట్టుకోవాలి. మైదా పిండి పంచదార మనకి కలిసేంతగా నెయ్యి పోసుకోవాలి రెండు, కొంచెం సోడా కూడా వేసుకోవాలి పొంగడానికి. ఇలా నేను ముద్ద అయ్యేంత వరకు నెయ్యి కలుపుకున్నాను. దీన్ని అప్పడాల కర్రతో కూడా కొంతమంది ఫ్రెష్ చేసుకుంటారు, నేనైతే చేత్తోనే ఒత్తుకున్నాను. మనకి ఎంతైతే మందంగా మనకి ఆ బిస్కెట్ ఆకారం కావాలనుకుంటామో అంత మందంగా మనం చేసుకోవాలన్నమాట. కొంతమంది రౌండ్ అయినా చేసుకోవచ్చు. నేనైతే చంద్రవంకల ఆకారం కావాలనేసి నేను ఒక గ్లాస్ తీసుకుని నేను అన్నీ అలా చంద్రవంకలా కట్ చేసుకున్నాను అనమాట. మనకి ఎన్నైతే పీసెస్ కావాలో అంతవరకు నేను మళ్ళీ దాన్ని అప్పడం కింద చేసుకుని మళ్ళీ అలా కట్ చేసుకోవాలి. అలా ఎంతవరకు అయితే మనం కట్ చేసుకుంటామో అన్ని ముక్కలు కట్ చేసేసుకుని మళ్ళీ దాన్ని వేస్ట్ అంతా మళ్ళీ అప్పడం కింద చేసుకుని మళ్ళీ చివరి వరకు బిస్కెట్లు అయ్యేంత వరకు ఒత్తుకోవాలన్నమాట. ఇవన్నీ నేను తయారు చేసి పెట్టుకుని తర్వాత నేను పుల్లల పొయ్యి మీద పెట్టి చేసామన్నమాట. ఇది ప్రాసెస్ కొంచెం చూడడానికి ఈజీగా ఉన్నట్టు ఉంటుంది, కొంచెం కష్టం అనిపిస్తుంది అండి. అంటే ఇసుక పెట్టి ఇసుక కాలి తర్వాత పైన ఏమో నిప్పులు వేయాలన్నమాట. నేను గమేళ పెట్టుకున్నాను. గమేళాలో ఇసుక వేసుకుని పైన చేపల కూర దాకలా బిస్కెట్స్ పెట్టి పైన మళ్ళీ నిప్పులు వేసుకుని ఇలా ప్రాసెస్ అంతా ఇలా వచ్చినాయి అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.